Audio Jungle. Audio Jungle.
Hello wonderful people, welcome back to Paddu Prapancham YouTube channel. ఇవాళ మిల్ మేకర్ కర్రీ చేసుకున్నాము. అది ఎలా చేసుకున్నామో, అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అన్నీ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ మిల్ మేకర్ని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా సోక్ చేయడం వల్ల మిల్ మేకర్ సాఫ్ట్ అవుతుంది. సో కర్రీలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు. మసాలా దినుసులు అంటే చెక్క, ఇలాచి, లవంగాలు అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీలోకి మనకి బిర్యానీ ఆకు కూడా కావాలన్నమాట. ఒక బౌల్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, గ్రేవీ కర్రీ కాబట్టి. వద్దు మాకు ఆయిల్ తక్కువే కావాలి అనుకుంటే మీరు తక్కువైనా వేసుకొని చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అంటే చెక్క, ఇలాచి, లవంగాలు ఇవన్నీ మనకి మసాలా ప్యాకెట్ దొరుకుతుంది మన బిర్యానీలోకి వేసేవి. ఆ ప్యాకెట్లో ఉన్నవన్నీ వేసేస్తే సరిపోతుంది. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో నుంచి ఒక అరోమా బయటకు వస్తుంది. ఆ స్మెల్ రాగానే మనకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకున్నామండి. పచ్చిమిర్చితో పాటు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం వేసిన మసాలాలన్నీ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినప్పుడు మాత్రమే మనకి కర్రీ టేస్ట్ వస్తుందండి. వాటిలో మేము కరివేపాకు కూడా వేసాను. కరివేపాకుతో పాటు పుదీనా కూడా వేసాము. చాలామంది పుదీనా వేసుకుంటారో లేదో కానీ మేము ఇలా కొంచెం మసాలా కర్రీస్లో పుదీనా వేస్తామన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే నేను టమాటాస్ రెడీ చేసి పెట్టుకొని మిక్సీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి గ్రేవీ కోసం అన్నమాట. సో మనకి వేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. చూసారు, ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యాయి. ఇప్పుడు మాత్రం మనం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత పసుపు వేయగానే మనకు ఒక మంచి ట్రెడిషనల్ కలర్ వస్తుంది. కానీ పసుపు మనకి యాంటీబయాటిక్ కూడా యూజ్ అవుతుందండి. సో పసుపు వేసి అవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 ఒక 10 సెకండ్స్ ఉన్న తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం బయట కొనుక్కున్నదని వేసుకోవచ్చు, కానీ ఇంట్లో రెడీ చేసింది వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుందన్నమాట. మేము కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటాం అప్పుడప్పటికి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి కొంచెం పచ్చిదనం వాసన స్మెల్ పోయే వరకు ఉండాలండి. సో ఈ లోపు అక్కడ మిక్సీ మన గ్రేవీ కోసం మిక్సీ రెడీ చేసి పెట్టేసుకున్నాం. టమాటాలన్నీ ఇలా మంచిగా మిక్సీ పట్టేసి పెట్టేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి మనము కర్రీనంతా తిప్పుకొని అవి మంచిగా ఫ్రై అయినాయా లేయా అని చూసుకోవాలండి. చూసారా, ఆయిల్ అంతా బబుల్ బబుల్గా వస్తుంది. ఇలా ఉందంటే ఫ్రై అయినట్టే. ఇప్పుడు మాత్రమే మనం రెడీ చేసుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసుకోవాలి. టమాటా ప్యూరీ ఇందులో వేసుకున్న ఎప్పుడు వేయాలో అవన్నీ ఫ్రై అయిన తర్వాతే వేయాలి. చూసారా, టమాటా ప్యూరీ కూడా మంచిగా ఉడకపెట్టాలి. ఉడికించడం అంటే మన పచ్చి టమాటాలను మనం మిక్సీ పట్టాం కాబట్టి ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఈ టమాటా ప్యూరీని బాగా మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రమే మిగతావన్నీ వేసుకోవాలి. అంటే సాల్ట్ కానీ కారం కానీ అవన్నీ దాని తర్వాతే వేసుకోవాలి. సో ఈ లోపు మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ ఉంటుంది కదండి, వాటిని బాగా స్క్వీజ్ తీసేసేయాలి. ఎందుకంటే వాటర్లో మనం సోక్ చేసాం కాబట్టి ఆ వాటర్ అన్నీ తీసేసి పక్కన ఒక వేరే గిన్నెలో రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఇవి మనకి ఇప్పుడు చూసారా, టమాటా అంతా బాగా ఉడికిపోయింది అనమాట. అంటే మనకి పచ్చి స్మెల్ పోతుంది. చూసారా, ఆయిల్ బబుల్ బబుల్ వచ్చింది. సైడ్ నుంచి మనకు ఆయిల్ కూడా బాగా కనిపిస్తుంది. ఈ టైంలో మనం సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేస్తే టేస్ట్ వేరుంటుంది, సాల్ట్ వేస్తే టేస్ట్ వేరుంటుంది. మీరు ఎంతమంది గమనించారో నాకు చెప్పండి. సాల్ట్తో పాటు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత ఇందులోకి మనకి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఎప్పుడైనా కారం వేసుకుంటే ఇలాంటి గ్రేవీ కర్రీస్లో కొంచెం ఎక్కువే వేసుకుంటే ఆ టేస్ట్ బాగా తెలుస్తుందండి. కారము ఎంతమంది మీరు సొంతంగా మిర్చి తీసుకొని వేయించుకుంటారో లేకపోతే బయట కొనుక్కుంటారో నాకు చెప్పండి. మేమైతే ఇక్కడ ఇంటి దగ్గరే ఉన్నారండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పచ్చిమిర్చితో ఎండుమిర్చితో వేయించుకుంటాం కారము. ఇందులోకి ధనియాల పొడి, కారం అవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మంచిగా మగ్గించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఎప్పుడైతే మనకు ఆ ఉడికిన ఎలా తెలుస్తుందంటే మన ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మనకి లోపల వేసుకున్న కారం అవన్నీ ఆ టమాటా ప్యూరీలోకి బాగా ఇంకిపోయినట్టు అర్థం అనమాట. ఈ టైంలో మాత్రమే మనము మిల్ మేకర్స్ వేసుకోవాలి. మిల్ మేకర్ వేయగానే ఒకసారి మంచి కలే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసుకున్న మసాలాలు, ఉప్పు, కారాలన్నీ ఆ మిల్ మేకర్కి పట్టాలన్నమాట. పట్టినప్పుడే మనం పీస్ తింటున్నప్పుడు మనకు ఆ టేస్ట్ తెలుస్తూ ఉంటుంది. ఎంతమందికి మీరు మిల్ మేకర్ తింటున్నప్పుడు చికెన్ తింటున్న ఫీలింగ్ వస్తుందో నాకు చెప్పండి. ఎందుకంటే నాకు ప్రతిసారి మిల్ మేకర్ తింటున్న ప్రతిసారి నేను ఏం ఫీల్ అవుతానంటే చికెన్ లాగే ఉంది అన్నట్టు ఫీల్ అవుతాను. సో మనకి కొంచెం నీళ్ళు వేసుకొని అవన్నీ మంచిగా కలిపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి గ్రేవీ కోసం మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. మాకు ఈ మాత్రం సరిపోతుంది అనుకుంటే ఇక్కడతో ఆపేయండి, కాదు ఇంకా కావాలి అనుకుంటే కొంచెం పోసుకోండి. ఇందులో కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకున్నాము. కొబ్బరి పొడి వేసుకుని కొంచెం చిక్కగా గ్రేవీ వస్తుందన్నమాట. ఇది బాగా ఉడికించాలండి, ఎందుకంటే గ్రేవీ దగ్గరికి రావాలి, చిక్కగా రావాలి. అప్పుడు చూడటానికి కూడా మంచిగా ఉంటుంది, పిల్లలు వంక పెట్టుకుని తింటారనమాట.
సో బాగా ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత ఇందులోకి మీరు కాంబినేషన్గా రైస్ అయినా తినొచ్చు, చపాతీ అయినా తినొచ్చు. కానీ చపాతీ అయితే అల్టిమేట్ ఉంటుందండి. ఈ టైంలో గరం మసాలా కూడా వేసుకున్నాము. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా బాగా కలిపి పెట్టుకోవాలి. చూసారా గ్రేవీ ఎంత దగ్గరికి అయిందో. అట్లా దగ్గరికి అయినప్పుడు మనకి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. చపాతీలో తిన్నా చాలా బాగుంటుంది. నాకైతే చపాతీలోకి ఫేవరెట్ అండి, ఎందుకంటే నేను చపాతీ బాగా తింటానన్నమాట. సో కర్రీ బాగా ఉడికించుకోవాలి. ఎవరికైతే చికెన్ ఇష్టం లేదనుకుంటారో మీరు ఇలా ట్రై చేయండి, దీన్ని వంక పెట్టకుండా తింటారు. ఓకేనా? మీకు నచ్చిందా కర్రీ? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీరు మర్చిపోకుండా ఆ చేత్తోనే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్లే నా వీడియో ముందుకెళ్తుందండి. 10 మంది చూస్తారు, అప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ పెరిగితే నేను కొంచెం ముందుకెళ్తాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే కర్రీ అయిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా రెడీ అయిన కర్రీని రైస్లో వేసుకుంటే అల్టిమేట్ ఉంటుందండి. Thank you.